అశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి రోజున యమదీపాన్ని వెలిగిస్తారు. ఇలా వెలిగించడం వల్ల యముడి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. అయితే దీపావళికి ముందు యమదీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఏ దిక్కును పెట్టాలి, యమదీపం వెలిగిస్తే ఎటువంటి లాభాలు కలుగుతాయి అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజున ఈ యమదీపాన్ని వెలిగిస్తారు. అయితే త్రయోదశి తిథి అక్టోబర్ 18న శనివారం మధ్యాహ్నం 12:18 ప్రారంభమై అక్టోబర్ 19 ఆదివారం మధ్యాహ్నం 1:51 ముగుస్తుంది. అయితే ఈ తిథి ప్రకారం అక్టోబర్ 18న శనివారం అనేది ధనత్రయోదశి జరుపుకుంటారు. ఈ రోజున యమదీపాన్ని వెలిగిస్తారు. అసలు యమదీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? ధనత్రయోదశి రోజున యముడిని, లక్ష్మీదేవి, కుబేరుడు, వినాయకుడు, ధన్వంతరి దేవుళ్లను పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున యముడిని ఆరాధించడం, అతనికి దీపదానం చేయడం వల్ల అకాల మరణం తొలగిపోతుంది. యముడిని దక్షిణ దిశకు అధిపతిగా భావిస్తారు. కావున ధనత్రయోదశి రోజున దీపాన్ని దక్షిణ దిశలో వెలిగిస్తే యమరాజు ఆశీర్వాదం లభిస్తుంది. ఆనందం, శాంతి, ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. యమదీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్నవారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాంటివి ఉన్నా కూడా తొలగిపోతాయనే ఉద్దేశంతో యమదీపాన్ని వెలిగిస్తారు. మృత్యు భయం అనేది తొలగిపోతుంది. ధనత్రయోదశి రోజున యమదీపాన్ని వెలిగించే సమయం సాయంత్రం సమయంలో 5:48 నుండి 7:04 వరకు ఉంటుంది. ఈ సమయంలో దీపాన్ని వెలిగించినట్లయితే పూజకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. యమదీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మానికి ఎడం వైపున దక్షిణ దిశగా ఈ దీపాన్ని వెలిగించాలి. ముందుగా కుబేరు ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత తమలపాకులు పెట్టి దానిపైన గుప్పుడు ఉప్పు కానీ లేదా 3 గుప్పుళ్ళు కానీ 5 గుప్పుళ్ళు కానీ వేసి దాని మీద దీపాన్ని పెట్టి వాటికి కూడా పసుపు కుంకుమ వేసి నువ్వుల నూనె లేదా ఆవాల నూనె వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత సాంబ్రాణి చూపించి బెల్లం పెట్టి హారతిని ఇవ్వాలి. పువ్వులతో అలంకరించాలి. అయితే ముందుగా దక్షిణ దిశగా ఉన్న దీపాన్ని వెలిగించి తర్వాత మిగిలిన దీపాలను వెలిగించాలి. మొత్తం పూర్తయిన తర్వాత మనం శివుడిని ఆరాధించాలి. ఎందుకంటే యముడుకు శివుడంటే మహాప్రీతి, శివభక్తుడు కాబట్టి ఓం నమః శివాయ అని అనుకోవాలి. లేదంటే యముడికి సంబంధించిన మంత్రాన్ని చదువుకొని ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా దీర్ఘాయుష్యుతో జీవించాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని ప్రార్థించాలి.
దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాత ఉదయాన్నే తెల్లవారుజామున తీయాలి. ఈ దీపానికి ఉపయోగించిన ప్రమిదలను వేరొక పూజకి ఉపయోగించకూడదు, ఇంటిలోకి తీసుకురాకూడదు. అయితే ఈ దీపంలో ఉపయోగించిన ఉప్పును, పువ్వులను, బెల్లాన్ని వీటన్నిటినీ కూడా నీటిలో కానీ పారే నదిలో కానీ కలపాలి. నదిలో కుదరని వాళ్ళు ఎవరూ తొక్కని ప్లేస్లో పచ్చని చెట్టులో వేయొచ్చు. ఇలా యమదీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని, అకాల మరణ భయం ఉండదని నమ్ముతారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్.